హరే రామ హరే కృష్ణ. నవరాత్రుల్లో ఐదవ రోజు శ్రీ మహాలక్ష్మి అలంకారము. ఈరోజు అమ్మను అందరూ మహాలక్ష్మి అలంకారంలో పూజిస్తూ ఉంటారు. ఇవాళ మనము మహాలక్ష్మి యొక్క తత్వము, ఆవిడ గురించి తెలుసుకుందాము. లక్ష్మి అంటే మనకి సంపద, ఐశ్వర్యము, శాంతి, సౌభాగ్యము ఇవన్నీ ఆమె స్వరూపాలే. లక్ష్మి అంటే కళ అండి. ప్రతి దానికి మనము పని కానీ ఏదైనా చేస్తున్నా దానిలో ఒక కళ అనేది ఉట్టిపడుతూ ఉండాలి. అదే లక్ష్మీప్రదం. మన సనాతన ధర్మంలో ఏమి చెబుతుంది అంటే, మనం చేసే ప్రతి పని దైవారాధనగా భావించి చేస్తే తప్పకుండా ఆ పనికి దైవకృప తోడవుతుందని చెప్పబడింది. అది ఏదైనా సరే మనము చేసే పని శ్రద్ధగా చిత్తశుద్ధితో చేస్తే చక్కగా దేవుడు ఫలితాన్ని ఇస్తా అని చక్కగా గీతలో చెప్పారు. అదేనండి లక్ష్మి. లక్ష్మి అంటే కేవలము సంపద ఇదే కాదు, మనము ప్రతినిత్యము మన ఇళ్ళల్లో సుఖము, శాంతి, సౌభాగ్యము అన్నీ కూడా లక్ష్మీ స్వరూపాలే. ఇక్కడ చూడండి, పిల్లలను లక్ష్మీ స్వరూపాలని చెబుతారు. ఎందుకంటే వాళ్ళకి కపటము అనేది తెలియదు, చక్కగా ఉన్నది ఉన్నట్టు చెబుతారు. వాళ్ళ దగ్గర అసత్యము అనే మాటకు తావు ఉండదు. అలా లక్ష్మీదేవి ఉంటుందని పిల్లల రూపంలో కూడా చెప్పబడింది మన సంప్రదాయంలో. దీనికి ఒక కథ కూడా ఉంది. ఇక్కడ చూడండి, మనకి మొదటి పూజ్యులు గణపయ్య. గణపయ్యకు కూడా ఒక వరం ప్రసాదించింది అమ్మవారి దగ్గర నుంచి. ఎలాగా అంటే, ఒకానొక సందర్భంలో పార్వతీ అమ్మవారు చక్కగా లక్ష్మీదేవి అమ్మవారు చక్కగా కలిసి ఉండగా, పార్వతీ అమ్మవారు పిల్లలను పెంచుతూ చక్కగా కుటుంబం కోసం అన్నీ చేస్తూ ఉంటారు. అప్పుడు లక్ష్మీదేవి చక్కగా గమనించి, నాకు కూడా కొడుకు ఉంటే బాగుండు అని మనసులో అనుకొని పార్వతీదేవిని చక్కగా నాకు ఒక కొడుకును దత్తత ఇవ్వు, నేను పెంచుతాను అని అడుగుతారు. అలా అడగగానే చక్కగా పార్వతీమాత గణపయ్యను తీసుకొని పెంచమని చెబుతారు. అప్పుడు చక్కగా లక్ష్మీదేవి గణపయ్యను తీసుకొని చక్కగా అలా పుత్రినిలా చేసుకొని పెంచుతారు. అప్పుడు అమ్మవారు ఇలా వరమిస్తారు, చక్కగా మొదట గణపయ్యను ఎవరు పూజిస్తారో వాళ్ళకి అష్టైశ్వర్యాలు సౌభాగ్యాలు కలుగుతాయని వరం ఇచ్చారు. కానీ వినాయక చవితి రోజు మాత్రం పార్వతీదేవియే ప్రసిద్ధి పొందుతారు.